విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఒక కొత్త విషయాన్ని తెలుసుకునేందుకు, ఒక పనిని నేర్చుకునేందుకు పాపాయి చేస్తున్న ప్రయత్నాల్ని చూస్తే ముచ్చటేసిందండి. నేను లెక్క పెడుతూనే ఉన్నాను. సోఫా పట్టుకుని లేచి నిలబడేందుకు దాదాపు 24 సార్లు ప్రయత్నించి పట్టు దొరక్క కాళ్ళు తడబడి పడిపోతూనే ఉంది. పడినప్పుడు దెబ్బ తగిలిందా? లేదు. ఉక్రోషం వచ్చిందా? 3-4 సార్లు మధ్యలో ఏడ్చింది. అయినా ప్రయత్నం మానలేదండి. చివరికి 25వోసారి తడబడే పాదాలతోనే లేచి నిలబడింది. ఆశ్చర్యం, ఆనందంతో పాటు పాపాయి నాకేదో పాఠాన్ని నేర్పినట్లు కూడా అనిపించింది. సరే, ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, నగానట్రా కార్యక్రమానికి స్వాగతం. మనం బంగారంతో నగలు చేయించుకునే ముందు చాలా రకాల డౌట్స్ వస్తుంటాయి కదండి. ఈ కాంబినేషన్ నాకు బాగుంటుందా, ఇంత మందంగా ఎలా ఉంటుందో, ఎన్ని గ్రామ్స్ పెడితే బాగుంటుంది, అసలు నా పర్సనాలిటీకి నా కలర్ కాంబినేషన్కి ఎలాంటి నగలు చేయించుకుంటే బాగుంటుంది, ఇలాంటి బోల్డ్ అండ్ డౌట్స్ కదా. అందుకే ఈ మధ్యకాలంలో అందరూ కస్టమ్ మేడ్ డిజైన్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. అందుకే ఈ రోజు మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు మనకి కొన్ని కస్టమ్ మేడ్ డిజైన్స్ చూపిస్తారట. మనం ఏంటో చూసేద్దామా? హలో అనిత గారు.
హలో.
అనిత గారు ఈరోజు మాకు కస్టమ్ మేడ్ డిజైన్స్ చూపిస్తా అన్నారు. ఈ మధ్యకాలంలో కస్టమ్ మేడ్ డిజైన్స్ అంటే క్రేజ్ పెరిగిపోయింది బాగా, ఎందుకంటారండి?
వెల్, ఎందుకంటే ఇప్పుడు షాప్స్ మామూలుగా జ్యువెలరీ షాప్స్ కూడా చాలా వచ్చేసాయి. అయినప్పటికీ కూడా అనేది వాళ్ళకి తగినట్టు షాప్స్ అన్నీ తిరిగాక వాళ్ళకి కావాల్సినట్టుగా దొరకలేదు అని ఒక డిసాటిస్ఫాక్షన్తో అనేది వాళ్ళకి కావాల్సినట్టు ఆర్డర్ ఇచ్చి డిజైన్ చేయించుకొని ఆర్డర్ చేయడానికి అనేది ముందుకు వస్తున్నారు.
ఓకే
అండ్ వాళ్ళకి సూట్ అయ్యే పీస్, వాళ్ళకి కావాల్సిన పీస్ కరెక్ట్గా రెడీమేడ్లో దొరకడం మటుకు కష్టం.
ఓకే
కరెక్ట్గా 101% వాళ్ళకి సూటబుల్ పీస్ వాళ్ళ బడ్జెట్లో వాళ్ళకి కావాలంటే మటుకు డెఫినెట్లీ డిజైన్ చేయించుకుంటున్నారండి.
ఓకే. సో మరి మీరు ఈరోజు మాకు కొన్ని డిజైన్స్ చూపిస్తున్నారు కదా, కస్టమ్ made ఏం చూపిస్తారు?
Yeah, so this is one piece. ఇందులో మీరు గమనిస్తే ఒక ఆర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి గమనిస్తే మీకు ఏం కనిపిస్తుంది అందులో?
మల్టీ కలర్ ట్రెండీ పీస్ లా అనిపిస్తుంది నాకు.
యా,
అండ్ ఈ కలర్ మాత్రం చాలా ట్రెండీగా ఉంది, పర్పుల్.
సో యాక్చువల్లీ దీన్ని ఈ పీస్ని డిజైన్ చేయాల్సిన వచ్చిన అవసరం ఏంటంటే ఈ బీడ్స్ ఉన్నాయి.
అదే.
సో దీనికి ఒక సూటబుల్ లాకెట్ కావాలి. అదే థిక్గా అనేది ఫుల్ గోల్డ్తో కానీ వైట్ స్టోన్స్తో కానీ చేసేస్తే ఏంటంటే బాగా అది ఇంకా హెవీగా కనిపిస్తుంది.
ఓకే
సో ఇంత హెవీగా బీడ్స్ ఉన్నప్పుడు ఇక్కడ డిజైన్ వచ్చేసి చాలా హెవీగా ఉంటే గాడీగా అయిపోతుంది.
ఓకే ఓకే
because మన ఇండియన్ కాంప్లెక్షన్కి పర్పుల్ అనేది it's too much a colour.
యా, ఎస్పెషలీ మన సౌత్ ఇండియన్ కాంప్లెక్షన్కి. సో అందుకని దీనికి చాలా సటిల్ అవసరం అనమాట. అంటే డిజైన్ తక్కువ ఉండాలి, at the same time multi colours కూడా ఉండాలి. And only white is like boring combination, purple and white ఇంకా చాలా కామన్ కాంబినేషన్.
ఓకే.
అందుకని దీనికి డిజైన్ ఎలివేషన్ వచ్చింది.
సో మరి ఈ పీస్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎలాంటి పర్సనాలిటీకి బాగుంటుందండి?
ఇది యాక్చువల్లీ పెద్ద సైజ్ బీడ్స్ ఉన్నాయి కదండి, అందుకని యంగ్స్టర్స్ అరౌండ్ 20+ ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది.
Okay okay,
20+ నుంచి ఇంకా ఆల్మోస్ట్ లైక్ 50+ కూడా వేసుకోవచ్చు.
fine. ఓకే.
ఇది కాంబినేషన్ వచ్చేసి చాలా పాత కాంబినేషన్ అండి.
Yeah, pearl.
Yeah, so ఇప్పుడు యాక్చువల్లీ రిక్వైర్మెంట్, ఇప్పుడు మనం ఏంటి కస్టమర్ డిజైనింగ్ గురించి డిస్కస్ చేస్తున్నాము.
అవును.
ఆ విషయంలో అనేది అసలు అట్లాంటి ఆలోచనలు ఎలా వస్తాయి అంటే మాకు కావాల్సినట్టుగా వేసుకోవడానికి ఆలోచన అసలు ఎలా వస్తుంది. సో ఆవిడ ఏజ్ వచ్చేసి అబౌట్ 55 years అండి అన్నమాట. ఇంకోటి ఏంటంటే తనకి మరీ అలా వైట్ స్టోన్స్ అలా కామన్గా రెడ్ స్టోన్స్ లాకెట్ అని అంత ఇంట్రెస్ట్ లేదు. అందుకని ఒక కైండ్ ఆఫ్ డిజైనర్ పీస్ అన్న, అంటే యాంటిక్ స్టైల్లో లాకెట్, అంటే ఇది డైలీ వేర్కి టాప్స్ అన్నమాట ఇది.
ఆహా. ఓకే.
ఓకే, సింపుల్గా జస్ట్ ఆ 2 లైన్స్ ఉండి అలా అండి, డైలీ వేర్ టాప్స్ కావాలి. ఇంకోటి ఏంటంటే పార్టీ వేర్ లాకెట్ అన్నమాట ఇది.
వావ్.
ఇది కుందన్ పీస్, కుందన్ స్టైల్లో కాస్త ఆవిడ ఏజ్కి అనే సూటబుల్గా ఉండేటట్టు మంచి క్వాలిటీ పర్ల్స్ ఇంకా రూబీ బీడ్స్, అంటే కొంచెం కలర్ తక్కువ అనమాట ఆవిడకి, అందుకని ఇలా మధ్యలో పర్ల్ వేస్తే చాలా బాగా హైలైట్ అవుతుంది.
వావ్. ఓకే. ఆహా. అచ్చా అచ్చా. ఓకే.
సో అందుకని ఇలా పర్ల్ అండ్ రూబీ కాంబినేషన్లో అప్పుడు ఇది బాగా ఇంకెక్కువ హైలైట్ అవుతుంది అనమాట లాకెట్. ఇంకోటి రూబీ బ్యాంగిల్స్ అనమాట ఇది. మీరు గమనిస్తే 2 bangles with screw, అంటే అది సైజ్ మారినప్పుడల్లా అనేది మళ్ళీ ఆ ప్రాబ్లం లేకుండా అనేది స్క్రూతో పాటు ఇలా అన్నమాట.
Okay okay okay, problem లేకుండా. సో ఇది ఇంకా పెద్దవాళ్ళకే బాగుంటుంది అనుకుంటా కదా ఈ డిజైన్.
యా బాగుంటుంది.
ఓకే.
సో ఇది చిన్న పాప కోసం, అంటే మేబీ అరౌండ్ 8 years, చిన్న నెక్లెస్ అన్నమాట ఇది.
ఓ okay
సో అందుకని ఇంత చిన్నగా ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే ఆ ఏజ్లో పిల్లలకి ఫ్రాక్స్ వేస్తారు, అండ్ then అన్ని రకాలు ఇంకా వెస్టర్న్స్, మళ్ళీ లంగాలు వేస్తారు, మళ్ళీ అనేది ప్యాంట్స్ వేస్తారు. సో అన్నిటిపైకి బాగా గ్రాండ్గా ఉండాలి అన్న ఆలోచనతోటి చేసిన పీస్ అన్నమాట.
సో ఈ చిన్నపిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా బాగానే ఉంటుందా ఈ డిజైన్ ఇలాంటి?
యా అందరికి బాగుంటుందండి.
ఆహా.
వెల్, నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న పీకాక్ లాకెట్ అన్నమాట. మీరు గమనిస్తే ఇందులో కాంబినేషన్ వచ్చేసి బ్లూ ఉంది, then purple, then orange and white and red.
ఏ వావ్,
So ఇది పీకాక్స్ అయితే it's common కదా, సో అలా చిన్న లాకెట్ అన్నమాట.
రైట్,
అది క్యాజువల్ వేర్గా వేసుకోవచ్చు, లేదా అంటే చిన్న అకేషన్స్కి యూస్ చేసుకోవచ్చు.
చాలా చాలా బాగుంది. అంటే కలర్ కాంబినేషన్ ఆ పీకాక్ అనేది, ఆ డిజైన్ కూడా క్లారిటీ మనకి క్లియర్గా తెలుస్తుంది ఆ కలర్ కాంబినేషన్ అనేది.
ఇది యంగ్స్టర్స్కి అండి ఇది.
ఆహా,
యా, అంటే అలా పైకి వేసుకోవటానికి.
అచ్చా అచ్చా, చాలా బాగుంది
సో అరౌండ్ 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది అది locket.
Locket. Wow,
So next finally అనేది ఒక చిన్న లాకెట్ అన్నమాట.
ఓకే,
అంటే ఇది అసలు జ్యువెలరీ వేసుకో
ఇంట్రెస్ట్ లేని వాళ్ళు
కంఫర్ట్ లెవెల్స్, అంటే కొందరు జ్యువెలరీ వేసుకోరు, సో చాలా తక్కువ, ఏదో పెద్ద పార్టీకి పోతే కూడా చిన్నది వేసుకుంటారు.
తక్కువ జ్యువెలరీ వేసుకోవడం ఇష్టపడతారు. అవును,
సో అట్లాంటి వాళ్ళ కోసం అన్నమాట ఇది ఒక చిన్న లాకెట్. ఇంకొకటి అబ్రాడ్ ఉండే వాళ్ళు ఏంటంటే ఇంత చిన్న పీస్ని కూడా అనేది వాళ్ళకి ఏదో పెద్ద నెక్లెస్ వేసుకున్నంత ఫీలింగ్ ఉంటుంది.
ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అవును,
సో that way ఇది అసలు జ్యువెలరీ వేసుకోని వాళ్ళకి.
అంటే చాలా తక్కువ వేసుకునే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది.
ఎస్ యా, ఏదో అంటే మరీ బేర్ నెక్ లేకుండా చిన్నది వేసుకోవాలి అనుకున్న ఆలోచన ఉంటే ఆవిడకి అనమాట ఇది.
ఓకే, బాగుందండి. ఎన్ని గ్రామ్స్ పడుతుంది ఇది?
ఇది అరౌండ్ 3.5 గ్రామ్స్.
3.5. చాలా బాగుంది.
రెడీమేడ్ కూడా కొనుక్కోవచ్చు, కాకపోతే ఏంటంటే మీకు నచ్చినట్టుగా ఉంటేనే తీసుకోవాలి.
అవును,
అవి ఆ టైంకి తీసేసుకొని తర్వాత నచ్చకుండా వీటిని అలా ఉంచేసుకొని మళ్ళీ దాని గురించి తెగ ఆలోచించడము అట్లాంటివి చేయకుండా అనేది better. You convince yourself, I mean completely if you want to buy something.
Okay okay. So అలాంటి కొన్ని కస్టమ్ మేడ్ డిజైన్స్ చూపించారు, చాలా అందంగా ఉన్నాయి. Thanks a lot Anitha గారు.
Thanks.